Welcome to Sakshi 3TV news. కర్నూలు ఎమ్మెల్యే టీజీ భరత్ రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినందుకు కర్నూలులో ఆయన అభిమానులు సంబరాలు చేసుకున్నారు.
జీసస్ సోల్జర్స్ మినిస్ట్రీస్ మరియు కోల్స్ ఆకర్మెన్ సంస్థ సంయుక్తంగా టీజీ భరత్ మంత్రి అయిన సందర్భంగా నగరంలోని నరసింహారెడ్డి నగర్లో ఉన్న నిరాశ్రయుల వసతి గృహం వద్ద రవి ఆధ్వర్యంలో బాణసంచా కాల్చి పేదలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా జీసస్ సోల్జర్స్ మినిస్ట్రీస్ సభ్యులు రవి మాట్లాడుతూ, కర్నూలు గత కొన్ని సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకోలేదని, టీజీ భరత్ మంత్రి అయిన సందర్భంగా కర్నూలు ఎంతో అభివృద్ధి చెందుతుందన్నారు. కేంద్రంలో, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నందున అభివృద్ధి పరుగులు పెడుతుందని రవి తెలిపారు. ఈ కార్యక్రమంలో రవికుమార్, ప్రసాదరావు, కాంతమ్మ, జేకబ్ తదితరులు పాల్గొన్నారు.
రండి లేడు. ఓకేనా? నెక్స్ట్ ఇల్లు నారాయణ. ఓకే.
మొగలు రండి బా, మొగలు రండి.
ఓకే.
అట్లే ఇవ్వండి, మీరు అట్లే ఇవ్వండి. నువ్వా నన్ను ఒకటే చాలు, మళ్ళీ తింటారు, మళ్ళీ తింటారు. తీసుకో, తీసుకో. లడ్డు, లడ్డు. తీసుకో, తీసుకో, తీసుకో. పో, పో. అదేనా?
ఓకే.
కర్నూలు నగర పట్టణ ప్రజలకు ఒక విజ్ఞప్తి. మనము జీసస్ సోల్జర్స్ మినిస్ట్రీస్ వారి ఆధ్వర్యంలో ఈరోజు కర్నూలు పట్టణంలో ఈరోజు మనము టీజీ భరత్ గారికి మంత్రి పదవి వచ్చిన సందర్భంగా ఈరోజు నిరాయాస భవనం కలిగిన వారికి మేము ఆ సంస్థ ద్వారా బీదలకు భోజనము, స్వీట్స్ ఈ కార్యక్రమం పంచిపెట్టడం జరిగింది. అంతేకాకుండా ఈ సంస్థ ద్వారా మేము అనేక కార్యక్రమాలు చేపడుతున్నాము. కర్నూలు ప్రాంతంలో టీజీ భరత్ గారికి వచ్చిన సందర్భంగా ఈరోజు ఒక కర్నూలు నగరం ఒక సుందరిగా అభివృద్ధి జరుగుతుందనే విశ్వాసంతో ఈరోజు కర్నూలు ప్రజలందరూ ఓటు వేసి అతన్ని గెలిపించినారు. ఆయన గెలిపించి ఈరోజు మంత్రి పదవి కూడా తీసుకోవడం వల్ల దేవుడు ఆయనకి ఇచ్చిన ఆశీర్వాదం అని మేము అనుకుంటున్నాం. ఆ ద్వారా ఈరోజు అభివృద్ధిని కర్నూలు ప్రాంతంలో దాదాపుగా ఒక 10-20 ఏళ్ళు ఎనికిపోయిన అభివృద్ధిని ఈరోజు మనం చూస్తాం. ఎందుకంటే పెద్ద ఆయన టీజీ వెంకటేష్ గారు కూడా ఎంతో కర్నూలు ప్రాంతానికి కుల మత విధం లేకుండా అందరికీ సహాయపడి అనేక మందికి సహాయపడుతూ కర్నూలు జిల్లాలో వీరు ఒక్కరి కుటుంబమే ఈ కర్నూలు ప్రాంతంలో సహాయపడిన అనేక మంది ప్రజలకు అనేక కులాలు కానీ మతం కానీ విద్వేషం కలగలేకుండా అందరికీ సమానంతో పనిచేసిన కుటుంబం ఎవరు అంటే ఒక టీజీ వెంకటేష్ వారి కుటుంబము, టీజీ భరత్ వారు. వారికి ఈరోజు రాష్ట్రంలో ఫస్ట్ లిస్టులోనే మంత్రి పదవి వచ్చిందంటే అది వారికి ఉన్న నివేదికతో వచ్చిందని మేము భావిస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా రాష్ట్రంలో కూడా, సెంట్రల్లో కూడా బీజేపీ ప్రభుత్వం కూడా సంఘీయ ప్రభుత్వం కూడా వచ్చి ఉన్నది. మనకు డబుల్ ఇంజిన్ ప్రభుత్వం వచ్చింది. డబుల్ ఇంజిన్ ప్రభుత్వంలో మనకు అంత పైన కింద ఉన్నందువలన మనకు సకాలంగా మన పనులు జరుగుతాయి. కర్నూలు ప్రాంతానికి ప్రాముఖ్యతంగా ఇస్తారని చంద్రబాబు గారు చెప్పి ఉంటున్నాడు. ఆ ప్రాముఖ్యత మీద చంద్రబాబు గారు నిలబెట్టుకోవాలని మేము కోరుతున్నాం. చంద్రబాబు గారు నిలబెట్టుకుని ఈ కార్యక్రమం అంతా శుభ్రంగా జరిగించాలి. మనకు కర్నూలు ప్రాంతానికి ఏవైతే హామీలు ఇచ్చినారో ఆ కాలం అన్నిటిని పూర్తిగా చేసి మళ్ళీ కర్నూలు నగరాన్ని మన శుభ్రంగా జరిగించాలని మేము కోరుచున్నాము. ఈ ఎందుకు